సద్బోధ. పూర్వం రాజగృహ అనే పట్టణంలో లోహకురుడనే దొంగ ఉండేవాడు. అతను చాలా క్రూరుడిగా, ప్రమాదకరమైన వాడిగా పేరు పొందాడు. లోహకురుడి కొడుకు రోహిణేయుడు. తండ్రిని మించిన తెలివితేటలు, ధైర్యం కలిగినవాడు. తండ్రి అడుగుజాడల్లోనే నడిచి గజదొంగ అయ్యాడు. లోహకురుడు వృద్ధాప్యంలో మంచం పట్టాడు. మరణించే ముందు కొడుకును పిలిచి మహావీరుడి బోధనలు ఎప్పుడూ వినకు, ఎందుకంటే ఆయన బోధలు మన వృత్తికి తగినవి కావు అని చెప్పాడు. అలాగేనని తండ్రికి రోహిణేయుడు మాట ఇచ్చాడు. కొన్నాళ్ల తర్వాత రోహిణేయుడు ఒక నగరంలో నుంచి వెళ్తూ ఉండగా మహావీరుడు కొందరికి దీక్ష ఇస్తున్నట్లు తెలిసింది. మహావీరుడి ప్రసంగం అతనికి వినిపిస్తోంది. వెంటనే అతను చెవులు రెండు మూసుకొని వేగంగా నడవడం ప్రారంభించాడు. కొద్ది దూరం వెళ్ళంగానే అతనికి కాలికి పదునైన ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళును తొలగించడానికి ఒక చెవి మీద నుంచి చేతిని తీయాల్సి వచ్చింది. ఎవరి పాదాలు నేలను తాకవో, ఎవరు కనురెప్పలు ఆర్పరో, ఎవరి శరీరానికి చెమట పట్టదో, ఎవరి మెడలో వేసిన పూలమాల వాడిపోదో అటువంటి వారే దివ్యులైన వారు, దేవతలు అని మహావీరుడు చెప్పిన మాటలు అతని చెవిన పడ్డాయి. తన పాదం నుంచి ముళ్ళును తొలగించుకున్న రోహిణేయుడు అక్కడి నుంచి బయటపడ్డాడు. క్రమంగా అతని దుండగాలు మితిమీరాయి. అతని దోపిడీల్లో సంపద పోగొట్టుకున్న వారు రాజును కలిసి రోహిణేయుడి బారి నుంచి తమను కాపాడాలని విన్నవించుకున్నారు. ఆ బాధ్యతలను మంత్రి అభయకుమారుడికి రాజు అప్పగించాడు. మంచి వ్యూహకర్త అయిన మంత్రి కీలకమైన ప్రదేశాల్లో, సంపన్నులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో సైనికులతో గట్టి నిఘా పెట్టాడు. వారు వలపన్ని రోహిణేయుణ్ణి పట్టుకున్నారు. అయితే అతని దగ్గర దొంగ సొత్తు ఏదీ దొరకలేదు. న్యాయస్థానంలో రోహిణేయుణ్ణి ప్రవేశపెట్టినప్పుడు తన దగ్గర గ్రామంలోని రైతునని, తనకు ఏ పాపం తెలియదని వాదించాడు. రాజభటులు ఆ గ్రామంలో తన గురించి ఆరా తీస్తారని అతనికి తెలుసు. అందుకే ముందు జాగ్రత్తలు కూడా తీసుకున్నాడు. అతను తమ గ్రామం వాడేనని అక్కడి వారు చెప్పడంతో న్యాయమూర్తులు అతన్ని విడిచిపెట్టారు. కానీ అతనే గజదొంగ రోహిణేయుడనేది అభయకుమారుడి నమ్మకం. ఆ సంగతి అతని నోటి నుంచే చెప్పించడానికి ఒక పథకం వేశాడు. తన మనుషులతో రోహిణేయుణ్ణి తప్పతాగించి స్పృహ తప్పేలా చేశాడు. రోహిణేయుడికి తెలివి వచ్చేసరికి అతని చుట్టూ పరిసరాలన్నీ స్వర్గంలా కనిపించేలా ఏర్పాటు చేశాడు. అక్కడ కొందరు మహిళలను, పురుషులను దేవదూతల వేషంలో ఉంచాడు. రోహిణేయుడు మేల్కొన్నాడు. నేనెక్కడ ఉన్నాను? అని అక్కడ ఉన్నవారిని అడిగాడు. నువ్వు స్వర్గంలో ఉన్నావు. నీ జీవితంలో చేసిన తప్పులన్నీ అంగీకరిస్తే స్వర్గసుఖాలు నీకు శాశ్వతంగా లభిస్తాయి అని వారు చెప్పారు. తక్షణం చెప్పాలి అని ఒత్తిడి చేశారు. రోహిణేయుడికి సందేహం కలిగింది. ఏం చేయాలని అతను ఆలోచిస్తూ ఉండగా మహావీరుడి నుంచి విన్న మాటలు గుర్తుకొచ్చాయి. మానవుల మాదిరిగా వారి కాళ్ళు నేలను తాకుతున్నాయి. వాళ్ళు కనురెప్పలు ఆర్పుతున్నారు. వాళ్ళ శరీరాల మీద చెమట కనిపిస్తోంది. వాళ్ళ మెడలోని పూలదండల్లో కొన్ని పూలు వాడి కొన్ని పూలు వాడిపోయి ఉన్నాయి. ఇది స్వర్గం కాదు. నా నోట నేను చేసిన దోపిడీల గురించి చెప్పించడానికి వేసిన ఎత్తుగడ అని గ్రహించాడు. నాకేమీ తెలియదని గట్టిగా చెప్పాడు. వారు అతడిని బతిమాలి బెదిరించి ఫలితం లేకపోవడంతో వదిలేశారు. మహావీరుడి మాటలు ఎంతో అద్భుతమైనవి, ఎంతో శక్తివంతమైనవి. నేను విన్నది కొన్ని వాక్యాలే. అవి కూడా వినకూడదని ఎంతగా అనుకున్నా నా చెవిన పడ్డాయి. అవే నా జీవితాన్ని కాపాడాయి. ఇక మీదట దొంగతనాలు చేయను, మహావీరుడిని ఆశ్రయిస్తాను అని రోహిణేయుడు నిశ్చయించుకున్నాడు. గతంలో తను చేసిన పనులన్నీ తలుచుకుని పశ్చాత్తాపం చెందాడు. మహావీరుడిని కలుసుకుని ఆయన పాదాల మీద పడ్డాడు. స్వామి, నేను ఎన్నో పాపాలు చేశాను. ఆ జీవితం మీద విరక్తి కలిగింది. పాప విముక్తి పొందాలనుకుంటున్నాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని ప్రార్థించాడు. మహావీరుడు అందుకు అంగీకరించి రోహిణీయుడికి దీక్ష ఇచ్చాడు. మహావీరుడి బోధలు వింటూ ఆయన నిర్దేశించిన అహింస, సత్యం, ఇతరుల ఆస్తిని ఆశించకపోవడం, దొంగతనం చేయకపోవడం, బ్రహ్మచర్యం అనే పంచవ్రతాలను పాటిస్తూ కైవల్య సాధన మార్గంలో పయనించాడు రోహిణీయుడు. 21న మహావీర జయంతి.